అలాంటివి ఏమైనా ఉంటే తప్పితే వచ్చే అవకాశం లేదు. నైంటీ పర్సెంట్ రాదు.
అధికారుల చర్యలు ఖండించండి. రెవెన్యూ అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. కాసులు కక్కుర్తి పడి రైతుల భూములు ఇతరులకు కట్టబెట్టాలని చూస్తున్న రెవెన్యూ అధికారులపై చర్యలు తీసుకోవాలి. నూజెండ్ల రెవెన్యూ అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి రెవెన్యూ అధికారుల పై చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ రైతుల భూములు ఇతరులకు కట్టబెట్టాలని చూస్తున్న నూజెండ్ల రెవెన్యూ అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రెవెన్యూ నూజెండ్ల రెవెన్యూ అధికారుల అవినీతిపై ప్రభుత్వం విచారణ జరిపించాలి. రైతుల భూములు ఇతరులకు కట్టబెట్టాలని చూస్తున్న నూజెండ్ల తీసుకోవాలి. వర్ధిల్లాలి నూజెండ్ల మండలం ముక్కెళ్లపాడు గ్రామ రైతుల ఐక్యత. ముక్కెళ్లపాడు గ్రామ రైతుల ఐక్యత. ముక్కెళ్లపాడు గ్రామ రైతు.
మీ ఊరు అవి చెప్పండి పేరు.
మాది నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా నూజెండ్ల మండలం, ముక్కెళ్ళపాడు గ్రామం. మా రెవెన్యూలో ఏడు వందల ఎనభై నాలుగులో డెబ్బై తొమ్మిది ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. ఏడు వందల ఎనభై మూడులో నూట నాలుగు ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది. నూట నాలుగు ఎకరాల్లో ఒక ఐదు ఆరుగురికి డీకే పట్టాలు పూర్వంలో ఇచ్చినారు. ఏడు వందల ఎనభై నాలుగులో కూడా మా తాతల పేర్లైన శివాజీ నాగన్న, శివాజీ చిన్ననాగయ్య, శివాజీ చిలకయ్య, శివాజీ ఇచ్చి ఉన్నారు. అప్పుడు మా తాతలు కొంతకాలం ఆ పొలం వేసుకుంటూ ఉండ ఉంటున్నారు. ఉన్న తర్వాత అప్పట్లో మా ఈ పాత మిద్దెలై, మట్టి మిద్దెలై ఆ మిద్దెల్లో పడి అక్కడ పోయిన ఆ డీకే పట్టాలు మా దగ్గర లేవు. కానీ గవర్నమెంట్ లిస్టులో ప్రకారం అయితే ఆ లిస్టులో మా తాతల పేర్లు ఉన్నాయి. అప్పటి నుంచి మా తాతలు వేసుకున్నారు. మా తాతల తర్వాత మా నాన్నలు వేసుకున్నారు. మా నాన్నలు వేసుకున్న తర్వాత మేము వేసుకుంటున్నాం. ఆ పొలం మేము ఇప్పుడు సాగు చేసుకుంటూనే ఉన్నాం. కానీ కొంతకాలం ముందు, ఇంతకు ముందు కొంతమంది వచ్చి మాకు ఇలా ఇచ్చారని మిలిటరీ వాళ్ళు అని అడిగితే, కాదయ్యా మీకు ఇంకా పొలం చాలా ఉంది, దాంట్లో మీరు వేసుకోండి, నూట ఎనభై ఎకరం ఉంది, మాది వదిలేయండి, మాది మాకు ఉంచండి, మీరు మీది వాళ్ళు చూపిస్తారని చెబితే అప్పుడు వాళ్ళైతే రాలేదు. రెవెన్యూ వాళ్ళు వచ్చి మీకు లేదు ఈ పొలము, మిలిటరీ వాళ్ళకి ఇచ్చేశారు, మీరు ఖాళీ చేయండి అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. మేము మా సిపి జీవి ఆంజనేయులు గారు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడంటే, నేను మీకున్న పొలంలోనే మీరు ఉండండి, మిలిటరీ వాళ్ళకి ఇంకా పొలం ఉంది కదా అది ఇవ్వండి, నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడతానని ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ ఎంఆర్ఓ గారు ఏం చర్య తీసుకోకుండా మళ్ళీ మా కాడికి వచ్చి ఈ రెవెన్యూ వాళ్ళు వచ్చి మీరు ఖాళీ చేయమని అంటున్నారు. అందుచేత మిగతా భూమి ఇంకా నూట ఎనభై ఎకరం ఉంది కాబట్టి ఆ భూమికి ఆ మిలిటరీ వాళ్ళని ఇచ్చి మా భూమికి మా మా భూమిలో మాకే ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం.
మిత్రులారా, నూజెండ్ల మండలం ముక్కెలపాడు గ్రామంలో రైతులకి గతంలో సుమారు ఒక పది మంది రైతులకి ఒక ఇరవై ఎకరాల దాకా ఇచ్చారు. నూట ఎనభై ఎకరాల్లో నూట అరవై ఎకరాల దాకా ఖాళీగానే ఉంది. మిలిటరీ వాళ్ళకి, రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి భూములు ఇస్తున్నామనే పేరుతోటి ఎక్కడెక్కడో పోగు చేసుకొచ్చి రెవెన్యూ వాళ్ళు అక్కడ గద్దలాగా వాళ్ళు పట్టాలు ఇచ్చినటువంటివి, బీఫారాలు ఇచ్చినటువంటి రైతులు ఖాళీ చేసి వెళ్ళండి, మీరు అర్జీలు పెట్టుకోండి, మీకు వేరే చాట ఇస్తారు, మీకు ఇచ్చినటువంటివి బాగా లేకపోతే బాగు చేయించే బాధ్యత ఎవరిదంటే ఇప్పుడు మేము పట్టాలు ఇచ్చే వాళ్ళది. అంటే ఇది చట్ట వ్యతిరేకమైనటువంటిది అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఆ ఈఆర్ఓ కూడా ఓపెన్గానే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నూజెండ్ల ఎంఆర్ఓ కావచ్చు, నూజెండ్ల సర్వేర్లు, అక్కడ ఉన్నటువంటి ఈఆర్ఓల మీద విచారణ జరపాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారు. రైతుల భూములు రిటైర్డ్ మిలిటరీ వాళ్ళకి కట్టబెట్టే చర్య అనేది చాలా దుర్మార్గమైంది. తక్షణమే దాన్ని రద్దు చేయాలని, పైగా ఈఆర్ఓ మాట్లాడుతూ ఏడీ గారి కాడి నుంచి మాకు లిస్ట్ వచ్చింది అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్లో ఉన్నటువంటి ఏడీ గారిని కూడా యాడ్ చేశాడు. అంటే ఈ కుంభకోణంలో ఇంకా ఈ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో కూడా కొంతమంది ఉన్నట్లుగా అర్థమవుతుంది. దీని మీద ఉన్నత స్థాయిలో దర్యాప్తు చేసి అవినీతికి పాల్పడ్డ రెవెన్యూ సిబ్బందిపై చర్యలు తీసుకొని పేద రైతుల్ని న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
జిల్లా నూజెండ్ల మండలం ముక్కెళ్లపాడు గ్రామానికి చెందిన సుమారు పది మంది రైతులకి శివాజీ సుబ్బయ్య, శివాజీ చిలకయ్య, ఇంకా అనేక మంది రైతులకి తలా రెండు ఎకరాల చొప్పున గత నలభై ఏళ్ల కిందట ప్రభుత్వం వారు డీకే పట్టాలు మంజూరు చేయడం జరిగింది. అప్పటి నుంచి వాళ్లతో పాటు వాళ్ళ వారసులు ఇప్పుడు ఆ భూములు సాగు చేసుకుంటున్న సాగు చేసుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలో నూజెండ్ల మండల రెవెన్యూ అధికారులు ఈ భూములు మిలిటరీ వాళ్ళకి ఇచ్చాము, మీరంతా ఖాళీ చేసి వెళ్ళాలని చెప్పి రైతుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ ఇబ్బందుల రీత్యా ఈ రైతులు వినుకొండ ఎమ్మెల్యే గారు అయినటువంటి జీవి ఆంజనేయులు గారి దగ్గరికి వెళ్ళడంతో జీవి ఆంజనేయులు గారు కూడా స్థానిక రెవెన్యూ అధికారులను ఇది వీళ్ళ ఈ రైతుల జోలి మీరు రావద్దు, మిలిటరీ వాళ్ళకి ఇవ్వాలంటే ఇంకా పక్కన ఉంది కదా ఆ భూమి ఇవ్వండి, ఈ రైతులను ఇబ్బందులు పెట్టద్దని చెప్పడం జరిగింది. అయినా కానీ ఎలాంటి ఆదేశాలు మాటలు లెక్క చేయకుండా రెవెన్యూ అధికారులు వీళ్ళని ఇంకా ఇబ్బందులకు గురి చేస్తానే ఉన్నారు. ఈ ఇబ్బందులు మానుకోవాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే నూజెండ్ల రెవెన్యూ అధికారులు అంటే భూములు మిలిటరీ వాళ్ళకి ఇచ్చాము అని చెబుతున్నారు, కానీ మిలిటరీ వాళ్ళు అయితే భూముల జోలి మేము రాము, మాకు భూములు అమ్మి పెడితే